Hi hello welcome to Athiva Designs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మనకి ఆషాఢ మాసం, శ్రావణ మాసం సందర్భాలుగా మన మంగళగిరి పట్టు శారీస్ అయితే మంచి ఆఫర్ ప్రైజ్లు అయితే ఉన్నాయండి. అందులో ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి blue colour combination, emerald green అంటారు కదండి, ఆ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. శారీ మొత్తం మనకి ఇలా జెరీ లైన్స్ అయితే వస్తాయి, పళ్ళుకి ఇలా టజిల్స్ వస్తాయి. దీని పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి దీని ఆపోజిట్ కలర్లో అయితే వస్తాయండి. ఇలా పింక్ కలర్ కాంబినేషన్లో అయితే రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజు, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. హ్యాండ్లూమ్ అండి, ఇవన్నీ కూడాను హ్యాండ్లూమ్ శారీసే, పవర్ లూమ్ కాదు. చాలా బాగుంటాయి. శారీ మొత్తం మనకి ఇంక ప్లెయినే వస్తుంది, ఓన్లీ ఇలా జెరీ లైన్స్ అయితే వస్తాయండి ఓవరాల్ శారీ మొత్తం. పళ్ళు బ్లౌజు మనకి వీటి ఆపోజిట్ కలర్లో అయితే వస్తాయండి. చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ అయితే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి one seven double eight nine one seven double nine అండి. సారీ అండి, శారీ ప్రైస్ వచ్చేసి వన్ ఎయిట్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్. పింక్ కలర్కి మనకి ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చాయి. దానిలోనే ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది, అది వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్. గ్రీన్కి మనకి బ్లాక్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది పళ్ళు బ్లౌజ్. ఇలా మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి కలర్ కాంబినేషను. ఇలా వచ్చిందండి పళ్ళు మనకి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజు. చాలా బాగుంది. పళ్ళుకి ఇలా టజిల్స్ కూడా వస్తాయి. మంచి green and black colour combination, చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం మనకి ఇలా సిల్వర్ జెరీ లైన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది, మంచి స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి ఇలా గ్రే కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజు. శారీ ప్రైస్ వచ్చేసి వన్ ఎయిట్ డబల్ నైన్ అండి. One thousand eight hundred and ninety nine rupees, all over India free shipping అండి. ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇందులో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నచ్చిన కలర్ కాంబినేషన్ని ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి పింక్, ఎమరాల్డ్ గ్రీన్ కలర్. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందండి మంగళగిరి పట్టులోనే. బోర్డర్ వచ్చేసి మనకి ఇలా సిల్వర్ జెరీ బోర్డర్ వస్తుంది. చాలా బాగుంటాయి. మంచి లెవెండర్ కలర్ కాంబినేషన్, ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్, ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది, మంచి లెవెండర్ కలర్. వీటి ప్రైస్ వచ్చేసి two thousand ninety nine rupees అండి, రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. దీనిలోనే ఇంకొక కలర్ వచ్చేసి మనకి మంచి సపోటా కలర్ కాంబినేషన్ అండి, విత్ డిజిటల్ ప్రింట్. చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మంచి సపోటా కలర్ కాంబినేషన్. బోర్డర్ వచ్చేసి మనకి ఇలా జెరీ బోర్డర్ వస్తుంది, సిల్వర్ జెరీ. మంగళగిరి పట్టు అన్నిటికీ సిల్వర్ జెరీయే వస్తాయండి, గోల్డ్ జెరీ రావు. Two thousand ninety nine rupees అండి. ఇది వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకి మంచి పీచ్ కలర్కి ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. శారీ మొత్తం మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది మనకి లావెండర్లోనే కొంచెం లైట్ కలర్ కాంబినేషను. ఫస్ట్ చూసింది కొంచెం డార్క్గా ఉండింది, ఇది కొంచెం లైట్ కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి మోర్ కలెక్షన్స్ అయితే మీరు వాచ్ చేయాలనుకుంటే మన Athiva Design channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అయిపోండి.